హలో అందరికీ, మీ Anu Ravila. ఈరోజు వచ్చేసి నా వీడియో చాలా బాగుంటుందండి, అందరికీ ఉపయోగపడే వీడియోనే ఇది. చాలా మహిమ గల కామాక్షి దేవి గుడి అనమాట. నేను ఈరోజు శుక్రవారం అమ్మవారి గుడికి వెళ్తున్నా. మా ఇంటికి ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇంకా ఈరోజైతే అమ్మవారి గుడికి అయితే ఇక వెళ్ళానన్నమాట. చాలా రోజుల నుంచి వెళ్దామనుకుంటే కుదరట్లేదు. ఇంకా ఈరోజైతే వెళ్ళాను. ఈ అమ్మవారి గుడి అయితే చాలా మహిమ గల గుడి అనమాట. కోరికతో వెళ్తే ఆ కోరిక తీరకుండా ఉండదండి, నేనైతే చెప్తున్నా. అంత మహిమ గల గుడి అనమాట. ఎప్పుడైనా సరే అండి, ఈ గుడికి మంగళవారం కానీ శుక్రవారం కానీ వచ్చామంటే రష్ చాలా ఉంటుంది. కాకపోతే విశేషంగా మంగళవారం శుక్రవారమే అమ్మవారు చాలా విశేషంగా ఇక్కడ పూజలు అయితే జరుగుతాయి, ప్రతిరోజు జరుగుతాయి. కానీ ఇంకా మంగళవారం శుక్రవారం అయితే చాలా మహిమగా బాగుంటుంది అనమాట గుడి. ఆ తర్వాత ఇక్కడ విశేషం ఏంటంటే, ఎప్పుడైనా మనం మంగళవారం కానీ శుక్రవారం కానీ మనం ఎంచుకోవాలండి. మంగళవారాలు 7 మంగళవారాలు కానీ 7 శుక్రవారాలు కానీ మనకి ఎప్పుడు వీలు పడితే అప్పుడు, ఏ వారం అయితే ఇక ఆ మంగళవారం అయితేనేమో 7 వారాలు పాటు అమ్మవారి గుడికి వెళ్ళాలండి. 2 నిమ్మకాయలు పట్టుకొని మనకి ఏదైనా కోరిక ఉంటే తీరాలి అనుకుంటే 2 నిమ్మకాయలు పట్టుకొని అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారికి మనం ఆ 2 నిమ్మకాయలు ఇస్తే గుడిలో పూజారి వచ్చి ఆ నిమ్మకాయని తీసుకొని మనకు ఒక్క నిమ్మకాయ ఇస్తారనమాట. ఆ నిమ్మకాయను మనం ఇంటికి తీసుకొచ్చి పెట్టి అలా మనం 7 వారాలు వెళ్ళాలి. మళ్ళీ మనం తీసుకొచ్చుకున్న నిమ్మకాయని, ఇంట్లో పెట్టిన నిమ్మకాయని కూడా మళ్ళీ మంగళవారం వెళ్ళినప్పుడు ఆ పాత నిమ్మకాయ తీసుకొని అమ్మవారి గుడిలో ఇవ్వాలండి. మళ్ళీ కొత్త 2 నిమ్మకాయలు ఇచ్చి ఆ నిమ్మకాయలతో పాటు మళ్ళీ మనకు తిరిగి ఇంకొక నిమ్మకాయ ఇస్తారనమాట. అలా వారం వారం పాత నిమ్మకాయ తీసుకొచ్చి ఇచ్చేసి 2 కొత్త నిమ్మకాయలు అమ్మవారికి ఇవ్వాలన్నమాట. అలా 6 వారాలు పూర్తి చేసుకొని 7వ వారం అమ్మవారికి మనం వచ్చేసి పూలు, పండ్లు, అలాగే కొబ్బరికాయ తీసుకొని వెళ్ళి అమ్మవారికి నైవేద్యంగా పాలని మనం ఇంట్లోనే తయారు చేసుకొని వచ్చి కలకండ వేసి పాలను తయారు చేసుకొని వచ్చి అమ్మవారికి నైవేద్యంగా చూపించి మన ఈ పాలని భక్తులందరికీ పంచాలన్నమాట. ఇక్కడ 7వ వారం పూర్తయిపోయినట్టు. తర్వాత మనం కోరుకున్న కోరిక అయితే తప్పకుండా నెరవేరుతుందండి. మనం తిరిగే వారాల్లో 7వ వారం రాముందుకే ఆ కోరిక అయితే తీరిపోద్ది. ఇదైతే నిజంగా సత్యం అండి. ఎందుకంటే నేను కూడా 7 వారాలు అమ్మవారికి నేను తిరిగానండి. మా పాపకు కొంచెం హెల్త్ బాగాలేకపోతే మా పాపకు సిజరిన్ చేయాలన్నారనమాట. దానివల్ల నేను తిరిగిన. పాపకు సిజరిన్ లేకుంటేనే మామూలు మెడిసిన్తోనే తగ్గిపోయింది. అంత మహిమ గల గుడి అనమాట. పిల్లలు లేని వాళ్ళు అందరూ వస్తారనమాట. ప్రతి ఒక్కరికి కోరికలు అయితే నెరవేరుతాయి అనమాట. అందుకని అమ్మవారి గుడికి నేను ఈరోజైతే వెళ్ళాను. నేను కూడా 7 వారాలు సంకల్పం చేసుకొని అమ్మవారి గుడికి వెళ్ళాలండి. నాకు కూడా చాలా కోరికలు పెండింగ్లో ఉన్నాయన్నమాట. కాకపోతే నాకు అస్సలు కుదరట్లేదు వెళ్ళాలంటే. ఇది వచ్చి 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇంకా మా వారికి టైం ఉంటే దింపుతారు, లేకపోతేనేమో ఏదైనా ఆటో పట్టుకొని నేను వెళ్ళాల్సి వస్తుంది. కాకపోతే ఈరోజు ఏం జరిగిందంటే పొద్దున మా వారు వచ్చేసి దింపారనమాట. ఇంకా వెళ్ళేటప్పుడు నేను నడుచుకుంటూనే వెళ్ళానన్నమాట. ఇంకా నడుచుకుంటూనే వెళ్ళిపోయాను ఇంటికి. ఇక దర్శనం అయినాక బయటికి అయితే వచ్చినండి. ఇంకా ఎదురుగానే మనకి వెంకటేశ్వర స్వామి గుడి అయితే ఉంటుంది. నేను కూడా వెంకటేశ్వర స్వామి గుడికి ఇప్పుడు కార్తీక మాసం కదండి, ఒక దీపం వెలిగిద్దామని అలాగే వెంకటేశ్వర స్వామి గుడికి అయితే అలాగే వెళ్ళాను. ఇంకా ఎదురుగానే ఉంటుందన్నమాట గుడి. ఈ గుడికి వచ్చేసి కామాక్షిదేవి వాళ్ళ అన్న కదండి వెంకటేశ్వర స్వామి. ఆయన వివాహం చేయడం కోసం అమ్మవారికి ఇక్కడ ఏదో వివాహం చేయడానికి కోసం వచ్చారంట వెంకటేశ్వర స్వామి. కానీ అమ్మవారు వచ్చేసి వివాహం వచ్చేసి ఆమె అక్కడికి కాశీకి వెళ్ళి అక్కడ చేసుకుందంట శివయ్యని, ఇక్కడ చేసుకోలేదంట వివాహం. అందుకని ఆయన ఉంగరం పట్టుకొని ఆమెకు వివాహం చేసే ఉంగరాన్ని పట్టుకొని ఆయన అక్కడే స్వామివారు శిలారూపంలో వెలిసారనమాట. అదనమాట ఈ గుడి ప్రత్యేకత. అందుకని వెంకటేశ్వర స్వామి గుడిని కూడా దర్శనం చేసుకొని అక్కడ కూడా ఒక దీపం వెలిగించుకొని ఇక నేనైతే ఇంటికి బయలుదేరిన అనమాట. నడుస్తూనే ఉండండి దారులల్లా. నాకు తెలిసినంత వరకైతే చెప్పిన, ఇంకా పూర్తిగా తెలుసుకొని మీకు చెప్తాను. నేను ఒక షార్ట్ కట్లో చెప్పిన అనమాట. ఆయన వెంకటేశ్వర స్వామి కామాక్షి దేవికి వివాహం చేయడానికి మాంగాల్లో వచ్చారంట. కానీ అమ్మవారు వచ్చేసి కాశీకి వెళ్ళి చేసుకుందంట శివుణ్ణి. అప్పుడు ఆయన అక్కడనే శిలారూపంలో వెలిసారంట. అట్లా ఉంగరం కూడా చేతిలో స్వామివారికి అట్లనే పట్టుకొని ఉంటుందండి లోపల గుళ్ళో. ఎందుకంటే ఇక్కడ వీడియో తీయడానికి అవకాశం లేదనమాట. నేను నార్మల్గా చెప్తున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్లో తెలియజేయండి నాకు కూడా. ఇంకా నేనైతే ఇంటికి పోతున్నా అనమాట. ఇంకా దగ్గర దగ్గర మా ఇల్లు అయితే వస్తుంది. నేనైతే ఒక 1 అవర్గా నడుస్తున్నా అనమాట. ఇక ఈరోజు ఎండ కూడా కొంచెం తక్కువనే ఉంది, చల్ల చల్లగానే ఉంది వాతావరణం. మా ఏరియా అయితే ఇట్లా ఉంటుంది. పార్క్ అండి ఇదంతా, మా పక్కన పార్క్ అనమాట. ఇక సాయంత్రం పూట ఎప్పుడన్నా ఒకసారి పిల్లల్ని అయితే తీసుకొస్తా. ఇక ఇంటికైతే పోతున్నా అనమాట. ఎక్కడికి వెళ్ళాలన్నా ఇక్కడ చాలా దూరం ఉంటుందండి, దానివల్ల నేను వెళ్ళను. ఇంకా అమ్మవారికి అయితే నేనైతే ఈరోజు నిమ్మకాయల దండ అయితే ఇచ్చిన అనమాట. నిమ్మకాయల దండ అమ్మవారికి వేసి మళ్ళీ నాకు ఇచ్చేసిర్రు. ఎందుకంటే ఇంట్లో మనకి ఎటువంటి చెడు శక్తులు రావు, ఇంట్లో వాళ్ళమందరం ఆరోగ్యంగా ఉంటాం. అమ్మవారికి నిమ్మకాయలు ఇచ్చేసి అమ్మవారికి మంచిగా నేను పండ్లు అవి తీసుకెళ్ళినండి. అమ్మవారికి తీసుకొని వెళ్ళి అలాగే ప్రసాదంగా ఇచ్చేసి మళ్ళీ నిమ్మకాయ మాల తీసుకొచ్చుకున్నా ఇంటికి కడదామని చెప్పేసి. ఇంకా చిన్నపిల్లలు నైట్లో కలవరిస్తారు కదా, కొంచెం హెల్త్లు కూడా అప్పుడప్పుడు జ్వరం అట్లా వస్తాయి కదా, అవి కూడా రావన్నమాట. అందుకనేసి ఈరోజు అయితే వెళ్ళి ఇంకా నిమ్మకాయల దండ అయితే తీసుకొచ్చిన. ఇంకా ఇల్లు అయితే ఇక ఇల్లు వంట కూడా చేయలేదండి, పొద్దున్నే ఉరికానమాట. ఇగో ఈ దండ అండి, నిమ్మకాయల దండ ఎంత బాగుంది చూడండి. అమ్మవారి పసుపు కుంకుమలు అద్దుకొని వచ్చిందనమాట. ఇంకా నేను దేవుని దగ్గర పెట్టి దండం పెట్టుకొని గుమ్మానికి కడదామని తెచ్చుకున్నాండి. శుక్రవారం నిమ్మకాయల దండ వచ్చి గుమ్మానికి కట్టుకుంటే చాలా మంచిదన్నమాట. అమ్మవారి అపారమైన శక్తి ఉంటుంది ఇంట్లో, ఏది రాలేదు లోపలికి. మన పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు, మంచిగా ఉంటారు, మనం కూడా మంచిగా ఉంటాం అన్నమాట. ఇంటికి విజయం అట్లా అనమాట నాకు నమ్మకం. ఇంకా ఆ తర్వాత వచ్చిందే ఇక మిరపకాయ బజ్జీలు అయితే చేస్తున్నాండి. మిరపకాయ బజ్జీలు వచ్చేసి వచ్చే దారిలో బాగున్నాయి అన్నమాట. మిరపకాయలు బజ్జీలు కాదు, ఆ మిరపకాయలు తీసుకొచ్చుకొని ఇక ఈ బజ్జీలు అయితే కాలుస్తున్నా. అన్నం అయితే వండిన అంటే బియ్యం నానబెట్టేసి వెళ్ళిన, బియ్యం పప్పు అన్నీ. ఇక రాగానే వంట చేద్దామని. నాకైతే తెలిసిన వాళ్ళు లేరు, చుట్టాలు లేరు కదండి. నేను మా వంట ఇంట్లోనే చేసుకోవాలి. నేను వచ్చేసరికి అట్లా ఇట్లా 12:30 అయిందనమాట. ఇక 12:30కి స్టార్ట్ చేసిన బజ్జీలు అయితే. అన్నం అయితే వండినండి, పప్పు పాలకూర టమాటా వేసి పొయ్యి పైన పెట్టేసిన. విజిల్స్ అయితే అది వచ్చింది. అన్నం వండిన ఆ తర్వాత అయితే ఈ విధంగా బజ్జీలు అయితే చేస్తున్నా అనమాట. మంచిగా పొంగి బాగా వచ్చినాయండి బజ్జీలు మెత్తగా. మిక్సింగ్ పౌడర్ దొరుకుతుంది ఇక్కడ, మొన్న నేను చూపించిన మీకు పకోడీ చేసినప్పుడు. ఏం లేదు, మనం ఏం కలపాల్సిన అవసరం లేదు, అట్లనే మంచిగా వాటర్ పోసి కలుపుకొని ఉండలు లేకుంటే వేసేసిన అనమాట. ఇక వంట అయితే కంప్లీట్ చేసినండి. కానీ చాలా టైర్డ్ అయిపోయినా నేనైతే. అన్నం వండిన, అలాగే పాలకూర పప్పు టమాటా అనమాట. మా వారు కూడా ఇక ఆయన కూడా వచ్చిండు, 12:30కి వచ్చేసిండు అనమాట. ఆకలి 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 అంటుండు. ఇక ఆ లాస్ట్ టైం బజ్జీలు అయితే కాల్చేసి దెబ్బ దెబ్బ తీసుకొచ్చినండి. ఇంక ఎందుకంటే మధ్యాహ్నం టైంలో ఎందుకో ఆకలికి అయితే తట్టుకోలేము మనం, అట్లా ఆకలేస్తుంది అనమాట. పొద్దున్న టిఫిన్ కూడా నేను తినలేదు, అమ్మవారి గుడికి వెళ్ళేటప్పుడు తినకుండానే వెళ్తే మంచిదనేసి అట్లనే పోయాను అనమాట. కనీసం మంచినీళ్ళు కూడా తాగలే. ఇది వచ్చి మామిడికాయ పికిల్ అనమాట. నాకు ఇక్కడ సమ్మర్లో నేను మామిడికాయ పచ్చడి పెట్టలేదు, ఇక్కడ నాకు మామిడికాయలు అస్సలు దొరకలేదనమాట. ఇక అందుకనేసి మామిడికాయ పచ్చడిని మిస్ అయినా ఇక ఇట్లా ప్యాకెట్ల రూపంలో తెచ్చుకొని అప్పుడప్పుడు పప్పులో తింటా అనమాట. బజ్జీలు చూడండి అయితే మంచిగా వచ్చినాయి. ఇక బజ్జీలు కూడా రెడీ అయిపోయినాయి, అవి కూడా పెట్టేసిన. ఇంకా తర్వాత అన్నం అయితే మా ఆయనకు పెట్టిచ్చేసినండి. ఆయన అయితే ఎంత ఆకలితో నుండో పాపం. ఇక ఆయన కూడా పొద్దున ఏం తినలేదనమాట. ఇంకా అన్నం అయితే ఈ విధంగా పప్పు అన్నం బజ్జీలు అయితే పెట్టుకున్నా. అలాగే మంచిగా మామిడికాయ పచ్చడి కూడా పెట్టుకున్నా అనమాట. పచ్చడి మనంత టేస్ట్ అయితే ఉండదులేండి, కానీ ఈ ఏదో పచ్చడి పప్పులకు ఉండాలని ఇక అట్లా వేసుకున్నా అనమాట. ఇక అన్నం అయితే తింటున్నాండి. నాకైతే మస్తు ఆకలేస్తుంది. కాకపోతే అమ్మవారి గుడికి పోయినా కానీ నాకు మంచిగా అనిపించిందండి. ఎందుకో గుళ్ళో ఉన్నంతసేపు ఇల్లే గుర్తుకు రాలే, ప్రశాంతంగా చాలా మంచిగా అనిపించింది. ఆ గుళ్ళో నాకు రాబుద్ది కాలేదండి బయటికి. అక్కడ కూడా అన్నదానం పెడుతుర్లే కానీ మళ్ళీ ఇంటికి రావాలి, మళ్ళీ మా వారు వస్తారా, ఆయనకు అన్నం వండాలి, ఆయన రాకపోతే నేను అక్కడనే తినేదాన్ని మంచిగా అమ్మవారి గుళ్ళనే ప్రసాదం. కాకపోతే ప్రసాదంగా అయితే కట్టె పొంగల్ ఉంటుంది కదా, అదైతే మంచిగా కప్పు నిండా పెట్టిరు, అదే తినేసి ఇక వచ్చేసిన అనమాట. అదండి విషయము.
పప్పు అయితే సూపర్ ఉందండి టేస్ట్ అయితే. ఎందుకో ఈరోజు అమ్మవారి గుడికి పోయొచ్చిన పప్పు మాత్రం మస్తు టేస్ట్ ఉంది. ఆ గుళ్ళో ఇచ్చే కుంకుమ అయితే ఎంత మంచి వాసన వస్తుందో అండి. ఆ కుంకుమ వాసన ఎక్కడా కూడా రాదండి ఏ గుళ్ళో. అమ్మవారి గుళ్ళో కుంకుమ అంత మంచి వాసన వస్తుంది. అక్కడ అమ్మే కుంకుమ కూడా అంత గుమగుమలాడిపోతుంది అనమాట. తీసుకొచ్చుకున్నాండి నేనైతే. ఇక బజ్జీలు అయితే సూపర్ టేస్ట్ ఉన్నాయి, చాలా రుచిగా అయితే ఉన్నాయండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.